ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా డబ్బులు అయితే మనకి ఏదైతే ఎన్నికల కోడ్ అయితే రావడం జరిగింది కదా. ఇప్పుడు ఏదైతే member of parliament assembly elections ఉండడం వల్ల మరి రైతు భరోసాకి ఏమైనా ఇబ్బంది అవుతుందా, మరి డబ్బులు ఏ రోజున జమ కాబోతున్నాయి, ఈ లిస్టులో మీ పేరు ఉందా అంటే ఏదైతే ఇప్పుడు Election Commission Off India ఏదైతే ఇప్పుడు కోడ్ వేసిందో, ఇప్పుడు కోడ్ కారణంగా మనకి ఏదైతే రైతు భరోసా ఉన్నాయో డబ్బులు ఆగనున్నాయా, ఈ వీడియోలను అయితే మీకైతే ప్రూఫ్తో సహా అయితే వివరిస్తాను. అలాగే ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో అసలు ఎప్పుడు వేయబోతుంది ప్రభుత్వం వచ్చేసి, అసలు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తుంది అనే దానిపై అయితే మీకైతే చాలా స్పష్టంగానైతే వివరిస్తాను. అయితే మనకి ఏదైతే ఈరోజు ఏదైతే ఉందో అంటే నిన్ననైతే వచ్చేసి పదహారవ తారీఖు వచ్చేసి మూడు గంటలకైతే మధ్యాహ్నం మనకి ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయితే అమలుకు వచ్చింది కదా, రైతు భరోసా డబ్బులు అనేవి అయితే చూసుకున్నట్టయితే ఆల్రెడీ అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. నిధులు ఎప్పుడో విడుదల చేశారు, దానికి దీనికైతే ఎలాంటి సంబంధం లేదు. అయితే ఏదైతే ఇప్పుడు మనకు రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రెండు రోజులలోనైతే వర్షాలు అయితే చాలానైతే కురవబోతున్నాయి. ఎండవాడికి తలలేకపోతున్న తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఐఎండి తలకి కబురు చెప్పింది. రేపటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు ఏపీ తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ప్రస్తుతం ఇరు రాష్ట్రాల్లో పగటి ఉష్ణోగ్రతలు సుమారు నలభై డిగ్రీల వరకు నమోదవుతున్నాయి. ఉదయం నుంచే సూర్యుడు ప్రతాపం చూపుతున్నాడు. దీంతో మధ్యాహ్నం సమయంలో అత్యవసరంతో అయితే బయటికి వెళ్ళొద్దని హెచ్చరించారు.
తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారములు. మరి ఈ రోజు అయితే ఎన్నికల నేపథ్యంలో అయితే అంటే ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయితే పడ్డదో మరి రైతు భరోసా డబ్బులు ఆగుతాయా, మరి అసలు ఏంది, అసలు ఎప్పుడు పడుతున్నాయి డబ్బులు వచ్చేసి, మరి ఎన్నికలు అయ్యే సమయం అయితే వచ్చింది, ఎన్నికల కోడ్ కూడా వచ్చింది, ఈ మరి ఇప్పుడు వచ్చింది కదా డబ్బులు పడుతున్నాయా లేదా అనేది అయితే ఫుల్గానైతే క్లారిటీతోనైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఎన్ని తారీఖు లోపు పడబోతున్నాయి, ఎన్నికల కోడ్ వల్ల ఆ ఒకవేళ నిలిపివేయనట్లు ఏమైనా వార్తలు వచ్చాయా అనే దానిపై అయితే ఇప్పుడు మీకు అయితే చాలా స్పష్టంగానైతే వివరిస్తాను. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగా తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. అయితే ఏవైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో ఎన్నికల కోడ్కు ఎన్నికలకు ఇప్పుడు ఏదైతే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయో దానికి ఏదైతే ఎలక్షన్కి అయితే సంబంధం లేదు. రైతు భరోసా డబ్బులు ఆల్రెడీ మనకి ఏదైతే డిసెంబర్లోనైతే రెండు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే నిధులు అయితే విడుదల చేసింది ప్రభుత్వం వచ్చేసి. రీసెంట్గానైతే మనకు ఈ మొన్న నిన్ననైతే ఆల్రెడీ అయితే నిధులు అయితే విడుదల చేయనున్నది. ఇక చూసుకున్నట్టయితే రైతుల ఖాతాలను ఇంకా జమ కాలేదు, ఇక డబ్బులు కూడా జమ కానున్నాయి. ఇంకా ఇంకా ఇప్పుడు ఈ తేదీ అయితే మనకి ఏదైతే మార్చి ముప్పై వరకు అయితే పెట్టడం జరిగింది. ప్రభుత్వం వచ్చేసి ఎన్నికలకును ఎలా ఇప్పుడు మనకి ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం అనేది నిధు నిధులు అనేది విడుదల చేసింది. కానీ ఖాతాదారులకు అంటే ఎవరైతే రైతులు ఉన్నారో ఖాతాలో జమ కాలేదు, అంతే ఆగిపోయాయి. ఒకసారి మీకు ఖాతాలో జమ అయినట్టయితే మెసేజెస్ కూడా చాలా మందికి అయితే రావడం జరగలేదు. ఒకసారి అయితే మీ బ్యాంకులలో సంప్రదించి మరి మీ అకౌంట్ని అయితే చెక్ చేయించుకోండి. ఇప్పుడు ఒక రైతుకు వచ్చేసి రైతు బంధు డబ్బులు పడలేదని చాలా మంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. అయితే కొంతమంది అంటున్నారు ఎన్నికల నేపథ్యంలో అయితే అంటే ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ కోడ్ పడింది కదా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ టైంలో అయితే రైతు భరోసా డబ్బులు అయితే నిలిపివేస్తారని అయితే చాలా మంది అయితే అడగడం జరుగుతుంది. ఆ ఎన్నికల నేపథ్యంలో అయితే ఎలాంటి అంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే ఏం చెప్పలేదు. రైతు బంధు నిధులు అయితే ఆల్రెడీ విడుదల చేసింది, అందరికీ తెలిసిందే. కానీ ఇంకా ఖాతాదారులకైతే ఇంకా అకౌంట్లోనైతే పడిపోలేదు. రైతు భరోసా ఏవైతే పెట్టుబడి సాయం కింద ఇచ్చేది ఆ డబ్బులు వచ్చేసి ఇంకా ఖాతాదారుల అకౌంట్లోనైతే ఇంకా జమ కాలేదు. అంటే ఎవరైతే రైతులు ఉన్నారో మూడు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు పై రైతులకైతే ఇంకా జమ కాలేదు. ఆల్రెడీ ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిధులైతే విడుదల చేయడం జరిగింది. అంటే ఇప్పటికే అసలైన రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తామని అయితే చర్యలు అయితే చేపట్టుతున్నారు. ఎవరైతే ఇప్పుడు ఇప్పుడు ఉన్నారో సెలబ్రిటీలు వీళ్ళు ఉన్నారో వీళ్ళకైతే పన్ను పన్ను కట్టించే వారికైతే రైతు బంధు పూర్తిగానైతే కట్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వీళ్ళకి కూడా కట్ చేయడం జరిగింది రైతు బంధు డబ్బులు వచ్చేసి. అందుకే ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో అంటే ఎవరైతే వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే ఈ ప్రభుత్వం అనేది అయితే నిధులైతే కేటాయిస్తుందని అయితే చెప్పడం జరిగింది. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ఫాస్ట్గా తెలియజేస్తాను. ఒకవేళ మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ కనుక తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching guys. Have a nice day.